నమస్తే, భాస్కర్ ట్రావెల్స్ కు స్వాగతం. మీరు ఫ్లైట్, ట్రైన్ మరియు బస్ టికెట్లు బుక్ చేసుకోవడానికి చూస్తున్నారా? మా భాస్కర్ ట్రావెల్స్ లో మీకు ఈ అన్ని సౌకర్యాలు ఒకే చోట లభిస్తాయి.
సురక్షితమైన మీ ప్రయాణానికి భరోసా అందించే భాస్కర్ ట్రావెల్స్, jangareddygudem.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. jangareddygudem మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరిస్తానని, jangareddygudem పట్టణంను రోల్ మోడల్గా మారుస్తానని mla songa roshan kumar మరోమారు తెలిపారు. బుధవారం జరిగిన jangareddygudem మున్సిపాలిటీ సాధారణ సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో పట్టణంలో డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరిస్తానని, అలాగే మున్సిపాలిటీలోని ఏలూరు రోడ్డుకు 1,30,00,000తో ప్రతిపాదనలు సిద్ధం చేశామన్నారు. టెండర్ల ప్రక్రియ అనంతరం రోడ్డు నిర్మాణం చేపడతామన్నారు. ఇదిలా ఉంటే 10 లక్షల రూపాయల నిధులతో రోడ్డు గుంతలు పూడ్చే కార్యక్రమం చేపట్టారు. వానలు పడితే మళ్లీ గుంతలు పడటం ఖాయమని, 10 లక్షల రూపాయల ప్రజాధనం వృధాగా పోతుందని, త్వరలో శాశ్వత రోడ్డు వేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. అలాగే 25 కోట్లతో jangareddygudem ఏలూరు మధ్య రోడ్డు నిర్మాణం ప్రతిపాదించామని mla roshan kumar తెలిపారు.
మనకి ఇక్కడ jangareddygudem టౌన్లో చూస్తే ముఖ్యంగా శానిటేషన్ విషయంలో, డంపింగ్ యార్డ్ విషయంలో, అలాగే ఇంకా మున్సిపాలిటీ వర్కర్స్ విషయంలో ఇక్కడ కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ విషయంలో కూడా మరి కమిషనర్ గారితో డిస్కస్ చేయడం జరిగింది, చైర్ ముందు కూడా పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే ప్రజలు హెల్తీగా ఉంటేనే మరి వాళ్ళ ఫ్యామిలీస్ అలాగే వాళ్ళు ఏదైనా చేయడానికి బాగుంటుంది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి హెల్తీ వెల్తీ హ్యాపీ స్టేట్ అని ప్రతి ఒక్క సమావేశంలో చెప్పడం జరుగుతుంది. సో ఈ విషయంలో కూడా నేను కమిషనర్ గారికి అట్లాగే కౌన్సిలర్స్ కూడా మరి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వర్కర్స్ ఆప్టిమైజేషన్ కానివ్వండి, శానిటేషన్ క్లీనింగ్ విషయంలో కానివ్వండి, డంపింగ్ యార్డ్ విషయంలో కానివ్వండి, అలాగే టౌన్లో ఉన్న ఇంటర్నల్ రోడ్స్ విషయంలో కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మనము ప్రయారిటీ బేసిస్లో ఇవి సాల్వ్ చేయాలని చెప్పి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రాబోయే రోజుల్లో మరి ఇవి తప్పకుండా ఫుల్ఫిల్ చేసి jangareddygudem మున్సిపాలిటీని ఒక రోల్ మోడల్గా చేయాలన్నదే అందరి యొక్క లక్ష్యం, ఉద్దేశం కూడా. తర్వాత అట్లాగే ఇక్కడ మనకి డంపింగ్ యార్డ్ విషయంలో కూడా మరి ఇటు కమిషనర్ గారు చెప్పినట్టు ఆ లెగసీ వేస్ట్ కూడా టైమ్లీ వాళ్ళు దాన్ని క్లియర్ చేసి మరి ప్రజలకు కానివ్వండి, లేకపోతే డంపింగ్ యార్డ్ దగ్గర ఉన్న గుడికెళ్ళే భక్తులు కానివ్వండి, ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు కృషి చేస్తున్నారు. అలాగే ఇందాక మనం ఒక రోడ్ గురించి మాట్లాడినప్పుడు జీవీ మాల్కి వెళ్ళే రోడ్, దానికి 1,32,00,000 కూడా మరి ప్రపోజల్ పెట్టడం జరిగింది. టెండర్ స్టేజ్లో ఉంది. మరి ఎస్హెచ్ఎల్లో మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఆర్ఎన్బిలో 1000 crores మరి ఎస్హెచ్ఎల్లో అవి శాంక్షనే ఉన్నాయి. అవి వచ్చిన వెంటనే తప్పకుండా మరి అక్కడ రోడ్ వేసి అందరూ కూడా ఒక స్మూత్ ట్రాన్స్పోర్టేషన్ కలిగించాల విషయంపై నేను కృషి చేస్తాను. ఇవే కాకుండా ఇంకేవైతే కొన్ని ఇంటర్నల్ రోడ్ సమస్యలు ఉన్నాయో అవి కూడా ప్రయారిటీ బేసిస్లో పెట్టి సాల్వ్ చేస్తామని కూడా మీకు మాటిస్తున్నాను.
మరి jangareddygudem టౌన్ ప్రజలకు చెప్పేది ఒకటే, మనము కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకున్న ఫండ్స్ కన్స్ట్రెయింట్ తెలుసు, కానీ అన్నీ కూడా స్ట్రాటజిక్గా మనం చేసుకుంటూ ముందుకెళ్దాం. తప్పకుండా నేను కూడా డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ, అలాగే కౌన్సిలర్స్ తోటి వాళ్ళతో కూడా కమ్యూనికేట్ చేసుకుని అందరూ కోఆర్డినేట్ చేసుకుని ముందుకు వెళ్తాము. సో మరి ఇక్కడ ఒక మంచి ప్రొడక్టివ్ మీటింగ్ జరిగిందని విశ్వసిస్తున్నాను. బట్ ఏదైనా కూడా నెక్స్ట్ రివ్యూ మీటింగ్కి యాక్షన్ ఐటమ్స్ తోటి వాళ్ళు ఏవైతే డేట్స్ ఏవైతే చెప్పారో అవి తప్పకుండా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మా ఒక లక్ష్యం ఉంది. పర్సనల్గా నేను కూడా కాంట్రాక్టర్స్ పిలిచి వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉన్నా కూడా ఈ వర్క్స్ విషయంలో, బిల్స్ విషయంలో కూడా పర్సనల్గా పిలిచి నేను మాట్లాడాలని కూడా నేను చెప్పడం జరిగింది. ఏలూరు మరి మేడిశెట్టి వారి పాలెం కానివ్వండి, ఏలూరు jangareddygudem కానివ్వండి, కామరకోట చింతలపూడి కానివ్వండి, వీటన్నిటికి సంబంధించి 25 crores estimates collector గారు మేము అందరం కూర్చొని ఆర్ఎండ్బి వాళ్ళు కూర్చొని మరి ఎస్టిమేట్స్ గవర్నమెంట్ పంపించాము. అది అప్రూవ్ అయిన వెంటనే మరి నాకు తెలిసి 2025-26 మధ్యలో ఈ యొక్క మేజర్ కనెక్టివిటీ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఫినిష్ అవుతున్న నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే చింతలపూడిలో చూస్తే మేజర్ రోడ్స్ ఎంత ఇబ్బందిగా ఉన్నాయో అందరి పై నోటీస్కి వెళ్ళడం జరిగింది. నేను కూడా ఈ విషయంలో ఎక్కడ కూడా మరి రిలాక్స్ అవ్వకుండా ఫాలోఅప్ చేసి ఈ రిమైనింగ్ ఉన్న మంత్స్ కానివ్వండి, నెక్స్ట్ ఇయర్ కల్లా ఈ మేజర్ రోడ్స్ ఫినిష్ చేస్తానని చెప్పి నేను ఆశిస్తున్నాను.
మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, jangareddygudem.